సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనము ప్రతి శుక్రవారం జరిగే దేగాం సంతలో అయితే ఉన్నామన్నమాట. అయితే ఇక్కడ ఆ, మేకల సంత అయితే జరుగుతుంది. ఓన్లీ మేకలే వస్తాయి ఇక్కడ, గొర్రెలు అయితే ఎక్కువగా రావు. ఆ, మనతోనైతే అన్నున్నాడు. అన్న ఎన్ని మేకలు తెచ్చిండు, ఏమేమి రేట్లో ఉన్నాయని పూర్తి సమాచారం తెలుసుకుందాము. నమస్తే అన్న, మీ మీ పేరు మీ ఊరు చెప్పండి ఒకసారి.
నమస్తే అన్న. దేగమన్న మా ఊరు.
మీరు దేగామేనా? ఆహా, మీ పేరు?
బీరు.
ఆ, బీరు అన్న. అయితే మీరు ఎన్ని మేకలు తెచ్చిండ్రు అమ్మడానికి ఇక్కడ?
పదిహేను మేకలన్న.
పదిహేను మేకలు తెచ్చిండ్రన్న.
అవును
అయితే రేట్లు ఎట్లున్నాయని ఒక్కొక్క దాన్ని చెప్పండి ఒకసారి, రేట్లు ఎట్లా ఉన్నాయి మేకను బట్టి.
అన్న, మేకను బట్టి రే రేట్లు ఉన్నాయన్న.
ఇప్పుడు మీరు చేయబెట్టింది కదా, ఇది రేట్ ఏముంటుంది?
ఏడు ఎనిమిది వేలకు దొరుకుతుంది అన్న.
ఏడెనిమిది వేలు. ఆ, వే వేట్ ఎంత ఉంటుంది ఇప్పుడు దానికి కొలిస్తే?
రేట్ రేటు పదిహేను కిలోలు ఉంటుంది అన్న. ఇది
అది పదిహేను అంటే ఇప్పుడు లైవ్
లైవ్ ఇప్పుడు డైరెక్ట్ జోకడానికి డైరెక్ట్ ఎట్లా
డైరెక్ట్ జోక్తే
ఇరవై ఇరవై ఇరవై
ఇరవై
ఆ, ఏ రేట్ ఏం చెప్తున్నావు?
ఏడు నుంచి ఎనిమిది దాకా.
పదివేలు చెప్తామన్నా, ఏడు నుంచి ఎనిమిది దాకా ఇచ్చేస్తాం.
ఆహా, పదివేలు చెప్తారు, ఏడు నుంచి ఎనిమిది వేలు ఇస్తారు.
ఇచ్చేస్తాం.
ఇప్పుడు అన్ని మేకలు అంతే ఉన్నాయి ఇప్పుడు? అంటే ఏడు వే ఏడు ఏడు నుంచి ఆ, అంటే మామూలుగా ఏడు వేల నుంచి పదివేల లోపు ఉన్నాయి.
చిన్న పెద్ద చిన్న ఉన్నాయన్న, నుంచి పదివేలు దాకా లోపు ఉన్నాయి.
ఆహాహా. అయితే అనేది ఈ సంత ప్రతి శ- శుక్రవారం జరుగుతుందా?
ప్రతి శుక్రవారం అన్న ఇక్కడ టైం పొద్దున్న నుండి పొద్దున ఆరు గంటల నుండి మళ్ళా పది పదకొండు గంటల వరకు అంటే అయిపోతుంది.
టైం టైం ఏముంటుంది దీన్ని? ఉమ్, పది పదకొండు. ఇది ఫ్రెండ్స్ చూడండి, ఎవరు కూడా ఇక్కడ వచ్చి తీసుకెళ్ళొచ్చు అనమాట. రేట్స్ అయితే ఇక్కడ మామూలుగా ఉన్నాయి, ఏడు వేల నుంచి పదివేల రూపాయ పదివేల వరకు అయితే ఉన్నాయి ఒక్కొక్క మేక ధర వచ్చేసి. ఆ, దాని ఏజ్ ఏముంటుంది అన్న? కొద్దిగా ము- బక్కకు కొడుతుంది కదా దీన్ని.
అవునన్న, ఒక రెండు మూడు సంవత్సరాలు లేవన్న.
ఏజ్ ఏజ్ ఏముంటుంది? కిత్నా సాల్ కా? రెండు మూడు సంవత్సరాలది ఉంటుంది.
అవును,
ఇదేం ఇదేం రేట్ ఉంటుంది ఇది తెల్లడిది?
ఇది పదివేలు అన్న.
పదివేలు. అది ఇది బక్కగానే ఉన్నదిగా మరి.
అన్న ఇంక ఇది పెద్దగా ఉన్నాయన్న, దీనికన్నా పెద్ద రేట్ ఎక్కువ వస్తుంది.
స- ఆ, వేట్ వెయిట్ ఎక్కువ వస్తుందా? ఆహా, వెయిట్ని బట్టి రేట్ ఉంటుంది అనుకో.
రేట్ని బట్టి rate.
Okay okay, మీ నంబర్ చెప్పండి అన్న, ఎవరైనా కావాలనుకుంటే మీకు ఫోన్ చేస్తారు. ఈ నంబర్ మీ మేకలు అమ్మేటి ఉన్నాయి కదా, మీ నంబర్ చెప్పండి, ఎవరికైనా కావాలంటే మీకు ఫోన్ చేస్తారు. చెప్పండి number.
Seven zero nine three four five zero five nine three.
Seven zero nine three four five zero five nine three. So ఇది ఫ్రెండ్స్, ఈ బీరా అన్నకైతే ఫోన్ చేయండి ఎవరైనా ఈ మేకలు కావాలనుకుంటే. మంచి మేకలు అయితే ఉన్నాయి, మంచి ధరలు అయితే మీకైతే ఇవ్వడం జరుగుతుంది. దేగాం అనే గ్రామం వీళ్ళది కాబట్టి ఎవరైనా కావాలనుకుంటే ఈ నంబర్కి అయితే ఫోన్ చేయండి.
చిన్న అడ్వర్టైజ్మెంట్ ఏంటంటే ఫ్రెండ్స్ చూడండి, ఈ న్యూట్రిపవర్ గెయిన్ అనేది మనకు మేకలు గొర్రె పిల్లలకు ఎవరైతే పొట్టేళ్ళు పెంపకం చేస్తూ ఉంటారో, లేదంటే మేకలే కూడా మొగ మేకలు పెంచుతూ ఉన్నారు, వెయిట్ కోసం పెంచుతూ ఉంటారు, అంటే బక్రీద్ లాంటి సీజన్స్ కోసం పెంచుతూ ఉంటారు. సో వాళ్ళ కోసం అయితే ఈ న్యూట్రిపవర్ గెయిన్ అనేది చాలా బాగా ఎక్సలెంట్గా గ్రోత్ అయితే వస్తుంది. ఒక నెల కనుక మేపితే మీకైతే ఖచ్చితంగా ఆరు నుంచి ఏడు కేజీలు అయితే ఈజీగా వస్తుంది అనమాట. సో మంచి పౌడర్ అని చెప్పుకోవచ్చు. ఒక కేజీ ధర ఆరు వందల యాభై రూపాయలు అయితే ఇస్తూ ఉన్నాము. ఎవరికైనా కావాలనుకుంటే ఖచ్చితంగా కాంటాక్ట్ చేయండి. ఇందులో మనకు చాలా రకాల మల్టీవిటమిన్స్ అయితే ఉంటాయన్నమాట. కాల్షియం, మెగ్నీషియం, పొటాషు, జింక్, ఇట్లా vitamin A, B, C, D, B twelve ఇట్లా అన్ని రకాల పోషకాలు అయితే ఉంటాయి. కాబట్టి ఇది తీసుకుంటే ఖచ్చితంగా న్యూట్రిషన్ డెఫిషియన్సీ పోయి మంచి గ్రోత్ రావడానికి అయితే ఆస్కారం ఉంటుంది. నెలకు ఐదు ఆరు ఏడు కేజీలు అయితే ఉంటుంది. మంచి బ్రీడ్ అయితే ఎనిమిది నుంచి తొమ్మిది కేజీలు కూడా నెలలో పెరిగే అవకాశం ఉంటుంది అనమాట ఇది మనం మేపడం ద్వారా. సో ఎవరైనా కావాలనుకుంటే ఖచ్చితంగా కాల్ చేయండి.
అయితే ఆ? మరాఠీ హిందీ అయినా. అయితే ఫ్రెండ్స్ చూడండి, ఈయనకైతే హిందీ అయితే రాదు. ఈ మేక పిల్లలు మేకల యొక్క రేట్స్ అయితే తెలుసుకుందాము. ఎంత రేట్ కా दोघाचा?
वीस हजार.
एकेकाच सांगा.
पिल्याचे का?
ఆ.
चार.
నాలుగు నాలుగు వేలు. అయితే ఫ్రెండ్స్ చూడండి, చిన్న మేక పిల్లలు అయితే ఉన్నాయి.
चार साडेतीन.
నాలుగు వేలు, మూడు వేల ఐదు వందలు, నాలుగు వేల అయితే రేట్ అయితే చెప్తా ఉన్నది. మొగ మొగ పిల్లలు అన్నమాట ఇవి రెండు కూడా. ఆ.